Hi guys, welcome back to channel. So తమిళ అయితే చూసుంటారు, మహేష్ బాబుతో అంత ఈజీ కాదు. సో దీని గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి బరిలోకి ఆల్మోస్ట్ ఇప్పుడు 2023 అయితే అయిపోతుంది. సో సంక్రాంతి బరిలో ఏదైతే పెద్ద సినిమాలు అయితే ఉన్నాయో, ఓ సలార్ వదిలేసి ఈ ఇయర్లో అయితే, ఇయర్ ఎండింగ్లో సలార్ తప్ప మిగతా వేరే పెద్ద సినిమాలు అయితే ఇది లేదు. కాబట్టి సంక్రాంతిలో అయితే చాలా సినిమాలు అయితే తలపడబోతున్నాయి. అందులో రవితేజకి ఈగల్ కానీ, నాగార్జునకి సామిరంగ కానీ, తేజ కుర్రాడు, హనుమాన్ కానీ, వెంకటేష్ saindhav కానీ, సో ఇలా అన్ని సినిమాలు అయితే at the same time gunturkaaram కూడా రాబోతుంది. సో ఇలా అన్ని సినిమాలు ఒకేసారి అయితే పోటీలో రాబోతున్నాయి. అండ్ ఇప్పటికే gunturkaaramకి అయితే మంచి రెస్పాన్స్ అనేది అయితే వచ్చింది. సో ఎందుకంటే 2 సింగిల్స్ అయితే వదిలేశారు. సో వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అట్ the same time saindhav కూడా టీజర్ లాంచ్ చేశారు. సో దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ మొన్న ఇంకా సాంగ్ కూడా రిలీజ్ చేశారు. సో సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ యాజ్ యూజువల్ ఈగల్కి కానీ హనుమాన్కి కానీ మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ నాగార్జున సినిమా సామిరంగ కూడా మంచి టాక్ అయితే ఉంది. కాబట్టి సో అన్ని సినిమాలకే దాన్ని మంచి పాజిటివ్ టాక్ నుంచి వస్తుంది. సో అన్ని సినిమాలు ఒకేసారి వస్తే దాదాపు అన్ని సినిమాలకి ఎంతో కొంత నష్టం అనే ఛాన్సెస్ అనేది ఉంది, జరిగే ఛాన్సెస్. కాబట్టి అండ్ ఎలాగే త్రివిక్రమ్ ఇప్పుడు త్రివిక్రమ్ కాంబినేషన్ వస్తుంది కాబట్టి gunturkaaram నుంచి మంచి హైప్ ఉన్న సినిమా. అండ్ ఇలా కూడా సీనియర్ హీరోస్ ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇంకా యంగ్ అబ్బాయి తేజ సజ్జా ఉన్నాడు. సో ఇలా అంటే ఒక్కొక్క కథకి ఒక్కొక్క హైప్ అనేది ఉంది. కాబట్టి అన్ని సినిమాలు ఒకేసారి తలపడితే బాక్స్ ఆఫీస్కి కానీ, సినిమా కలెక్షన్ మీద కానీ, థియేటర్ రైట్స్కి కానీ, సో వాళ్ళకైతే నష్టం అనేది ఖచ్చితంగా జరిగే ఛాన్సెస్ అనేది ఉన్నాయి. సో వీటి వల్ల maheshbabu gunturkaaram వల్ల మిగతా సినిమాస్కి అయితే ఎక్కువ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయని అయితే సినిమా వర్గాలు చెబుతున్నాయి. సో చూడాలి సంక్రాంతి వరకు ఏ సినిమాలు ఎలా అయితే పోటీ పడతాయో. ఎందుకంటే అన్ని సినిమాల్లో మ్యాక్సిమం మహేష్ బాబు సినిమాకి ఎక్కువ థియేటర్ ఛాన్సెస్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ మంచి ఫామ్లో అయితే ఉన్నాడు కాబట్టి ఎక్కువ థియేటర్ దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో దీనివల్ల మిగతా సినిమాలకైతే ప్రభావం అనేది రాబోతుంది. కాబట్టి చూడాలి సంక్రాంతి వరకు అన్ని సినిమాలు బరిలో ఉన్నాయి. సో సంక్రాంతి వచ్చే వరకు అన్ని సినిమాలు వెనక ముందు డేట్స్ అనేది చేంజ్ చేసుకుంటాయి లేదా చూడాలి. బట్ ఒకవేళ చేంజ్ కాకపోతే maheshbabu gunturkaaram effect అనేది మిగతా సినిమా మీద పడే ఛాన్సెస్ అనేది ఉన్నాయి. సో కాబట్టి మీరు ఏ సినిమా కోసం అయితే వెయిట్ చేస్తున్నారో, ఇప్పుడు రాబోతున్న అన్ని మంచి మంచి సినిమాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ సినిమా గురించి అయితే వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి.